హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు తెలంగాణ వీణ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. స్కిల్ వర్సిటీ నిర్వహణకు 100 కోట్లు, కార్పస్ ఫండ్ ఏర్పాటుకు ముందుకు రావాలి, బోర్డుతో సమీక్షలో CM Revanth Reddy. So skill varsity నిర్వహణకు వందల కోట్లు, కానీ గవర్నమెంట్ స్కూళ్ళ డెవలప్మెంట్ల కోసం మాత్రం గుండు సున్నా. ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ మరి విద్యార్థుల చదువుల గురించి ఏం ఆలోచిస్తున్నారు ప్రభుత్వాలు? కానీ కార్పొరేట్ వ్యవస్థ మాత్రం అంచెలంచెలుగా బ్రాంచ్లు మా దగ్గర పెట్టుకుంటూనే పోతూ ఉంటారు. కానీ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ మాత్రం ఆ గోడలు పాకులు పడతాయి, కిటికీలు చక్కగా ఉండేవి, నీళ్లు ఉండేవి, బాత్రూమ్లు ఉండేవి, టీచర్లు ఉండరు. ఇక పోరగాళ్ళేమో ఈ ఆడిడ రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. ఏం చదువులు? ఈ గవర్నమెంట్ స్కూళ్ళ చదువుల గురించి ఒకసారి సపరేటు ప్రోగ్రామ్ చేయాలి, అప్పుడు అర్థమవుతుంది తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినారు, చదువుల వ్యవస్థ ఎట్లుంది, ప్రపంచ దేశాలకు చూపించాలి తెలంగాణలో చదువులు ఎట్లున్నాయి గవర్నమెంట్ స్కూల్ అని. అప్పుడు ఏమన్నా సోయి వస్తుంది అధికార యంత్రాంగానికి, ప్రభుత్వానికి. ఎక్కడున్న అధికారులు అక్కడనే వచ్చి అధికార భవనాలలో ఉండాలి, తినాలి, మూతి తుడుచుకోవాలి, పోవాలి. పిల్లల గురించి ఏం ఆలోచిస్తారో ఒకసారి చూసుకోవాలి. Telangana Young India Skill University నిర్వహణకు ప్రభుత్వం తరఫున 100 కోట్లు కేటాయిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. యూనివర్సిటీ పూర్తి స్థాయి నిర్వహణకు కార్పస్ ఫండ్ ఏర్పాటుకు ముందుకు రావాలని సీఎం కోరారు. సచివాలయంలో Telangana Young India Skill University బోర్డుతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. సమావేశంలో మంత్రి Sridhar Babu, university board chairman Anand Mahindra, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్తో పాటు వివిధ రంగాల పారిశ్రామికవేత్తలు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. యూనివర్సిటీ నిర్వహణకు ఎవరికి తోచింది వారు వివిధ రూపాలలో సహకారం అందించాలని సీఎం కోరారు. ఈ ఏడాది నుంచే స్కిల్ యూనివర్సిటీలో ప్రారంభించే పలు కోర్సులతో పాటు కీలక అంశాలను అధికారుల, పారిశ్రామికవేత్తలకు వివరించారు. తెలంగాణ నుంచి నైపుణ్యం కలిగిన యువతను ప్రపంచానికి అందించాలన్న సీఎం ఆలోచన గొప్పదని ఆనంద్ మహీంద్ర కొనియాడారు. మంచి విజన్ ఉన్న నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి అంటూ ప్రశంసించారు. మంచి విజన్ ఉంది, కానీ గవర్నమెంట్ల గురించి, గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ స్కూళ్ళ గురించి కూడా విద్యార్థుల గురించి ఆలోచించాలి. అప్పుడే ఒక స్కిల్ ఉన్న డెవలప్మెంట్, సామాన్య ప్రజల గురించి ఆలోచించినటువంటి ముఖ్యమంత్రి అని చెప్పేసి మేము కూడా అభివర్ణిస్తాము, ధన్యవాదాలు చెప్తాం. ఈనాడు గవర్నమెంట్ స్కూళ్ళ వ్యవస్థ చక్కగా లేదు. సో దయచేసి దాని గురించి కూడా ఆలోచించండి. ఈనాడు ఆ స్కూల్ నుంచి చదువుకున్నట్టు విద్యార్థులకే కదా అవకాశాలు వచ్చేటి, ఉద్యోగ అవకాశాలు. ఏడు ఉద్యోగ అవకాశాలు వస్తాయి వీళ్ళకి మరి? 21న సీఎంగా అతిషి ప్రమాణ స్వీకారం. ఆ ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా అతిషి ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారైంది. ఈ నెల 21న ఆమె సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అతిషితో పాటు మంత్రులు కూడా అదే రోజు ప్రణామం చేస్తారని ఆప్ తెలిపింది. కాగా మంగళవారం అరవింద్ కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేశారు. తదుపరి ముఖ్యమంత్రిగా అతిషిని ప్రకటించారు. సో తనకి ఏదైతే ముఖ్యమంత్రి బాధ్యతలు ఢిల్లీలో చేపడుతున్నారో, సో ప్రజాపాలనలో ప్రజల ఇచ్చినటువంటి పాలనలో ఉన్నటువంటి మంచి నాయకురాలుగా ఎదగాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
ప్రజాభవన్ ముట్టడిని అడ్డుకున్న పోలీసులు రైతులను ఎక్కడికక్కడే అరెస్ట్ చేసి తరలింపు, ప్రభుత్వ తీరును దుయ్యబట్టిన హరీష్ రావు. సో దీన్ని మనం చూసుకోవాలి, ఏ విధంగా మరి ప్రజలను రైతులను అరెస్టు చేస్తున్నారు, ఈనాడు ధర్నా కార్యక్రమాలు చేస్తున్నారు. ఏదైతే రైతు రుణమాఫీ కాలేదని చెప్పేసి ఆ విధంగా మరి రైతులు రోడ్డుకు ఎక్కడం జరుగుతుంది, పోలీసులు కూడా అరెస్టు చేయడం జరుగుతుంది. సో మీరు కూడా గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ హయాంలో కూడా రైతులను ఏ విధంగా ఆదుకున్నారో ఒకసారి మీరు కూడా చెప్పాలి. గతంలో రైతు రుణమాఫీ ఎక్కడ జరిగింది ఒకసారి మీరు చెప్పాలి. రైతులకు గిట్టుబాటు ధరలను ఎట్లా పెంచినారో దాని విషయం కూడా చెప్పాలి. ఈనాడు ఎక్కడున్న రైతులు అక్కడే ఉన్నారు, ఇంకా దీనస్థితికే చేరిపోతున్నారు. హరీష్ రావు గారు, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వము ఏ ప్రభుత్వం వచ్చినా కానీ రైతుల పరిస్థితి అట్లనే ఉన్నది. కానీ ఉన్నటువంటి రైతులు గెలిపించిన నాయకులు మాత్రం కోట్లకు పడగలెత్తుతున్నారు. కాంగ్రెస్ ఎన్సీ మేనిఫెస్టో చూసి పాక్ సంబరాలు, ఆర్టికల్ 375 తేల్చేసిన మోడీ. జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ ఆ అజెండాను ఎట్టి పరిస్థితులను అమలు కానివ్వబోమన్నారు ప్రధాని నరేంద్ర మోడీ. గురువారం రెండో విడత ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ ఎన్నికలకు కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీల మేనిఫెస్టో చూసి పాకిస్తాన్ సంబరాలు చేసుకుంటుందని అన్నారు. ప్రజాస్వామ్యంపై జమ్మూ కాశ్మీర్ యువతకు విశ్వాసం ఏర్పడిందని, సో అక్కడ ఉన్నటువంటి మైనార్టీ ఓట్లను కూడా కీలకంగా లాక్కునేందుకు ఈనాడు కాంగ్రెస్ పార్టీ అక్కడ ఏదో ఒక వ్యూహరచన చేస్తుంది. కానీ అక్కడ యువత చాలా చైతన్యవంతమైనారు. ఈనాడు బీజేపీ ప్రభుత్వానికి ఆసక్తులై ఈనాడు మహిళల ఓట్లు ఏదైతే త్రిబుల్ తలాక్ ని కూడా నరేంద్ర మోడీ గారు తీసుకురావడంతో ఈనాడు మహిళా ఓట్లు కూడా అక్కడ కీలకం కానున్నాయి. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి మైనార్టీ సోదరులు కూడా ఉద్యోగ అవకాశాలు, మైనార్టీ విద్యార్థులకి మంచి చదువులను అందించే విధంగా కూడా బీజేపీ ప్రభుత్వం కృషి చేసింది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలను, కంపెనీలను ఏర్పాటు చేయడంలో కూడా బీజేపీ ప్రభుత్వం కీలకంగా తీసుకుంది. కాబట్టి ఈనాడు అక్కడ నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా గెలుపు వైపు దూసుకెళ్తున్నట్టుగా మనం చూడొచ్చు. ఎట్టకేలకు ఎలక్షన్స్ లో ఆ రిజల్ట్ మనం చూడాల్సి వస్తుంది, ఏ విధంగా ఉండబోతున్నాయి. మిషన్ భగీరథలో భారీ అవినీతి, 53% ఇళ్లకు మంచినీరు ఇవ్వలేదు, వాస్తవాలు ప్రజలకు తెలియజేసి ప్రతి ఇంటికి మంచినీరు ఇస్తాం, రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్. సో ఖచ్చితంగా ఏదైతే మిషన్ భగీరథలో అవినీతి జరిగిందని చెప్పేసి పొంగులేటి శ్రీనన్న గారు చెప్తున్నారో ఆ విషయం మీద మరి క్లారిటీ రావాల్సి ఉంది. అసలు అవినీతి ఏ విధంగా జరిగింది, దీని మీద కూడా ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఈనాడు కోటాను కోట్ల ప్రజాధనాన్ని ఈ టెండర్లు, కన్స్ట్రక్షన్లు దీన్ని తీసుకొచ్చి భగీరథ, మిషన్ భగీరథని తీసుకొచ్చి ప్రజాధనాన్ని ఏ విధంగా దండుకున్నారు ఒకసారి దాని మీద కూడా అధికారులు ఫోకస్ పెట్టి దాని మీద విచారణ చేపట్టాల ఖచ్చితంగా కోరుతా ఉన్నాను. సో అదేవిధంగా ఈనాడు గత ప్రభుత్వం ఎంతో గొప్పగా ప్రచారం చేసుకున్న మిషన్ భగీరథలో భారీ అవినీతి అక్రమాలు జరిగాయని, 56,000 కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టులో 15,000 నుండి 20,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారు ఆరోపించారు. సో దాని మీద కూడా విచారణ చేపట్టాలని చెప్పేసి కోరుతున్నాం. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలల నిర్మాణం, సో ఖచ్చితంగా మరి పాఠశాల నిర్మాణం మీద విద్యార్థుల మీద కూడా ఫోకస్ పెట్టాలని చెప్పేసి కోరుతాం. రాహుల్ వదిలిన బాణాన్ని నేను, సో రాహుల్ వదిలిన బాణాన్ని అయితే మరి ఈనాడు ఖచ్చితంగా అదే విధంగా రామబాణం లాగా రాహుల్ బాణం లాగా ముందుకు పోవాలి. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం, ఉన్నటువంటి బడుగు బలహీనాల వర్గాల అభ్యున్నతి కోసం మీరు ఖచ్చితంగా మహేష్ కుమార్ గౌడ్ గారు ముందుకెళ్లాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఎన్నికల కమిషనర్గా కముదిని బాధ్యతలు. సో గత ప్రభుత్వంలో మరి ఎలక్షన్స్ కమిషన్ ఎట్లా వ్యవహరించింది, సో కమరుద్దీన్ గారు మరి తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్ గా ముందుకు రాబోతున్నారు కాబట్టి ఏ విధంగా మార్పులు చేర్పులు జరగబోతున్నాయో మనం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో చూసుకోవాలి. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ వీణ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.